ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో జిల్లా వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. సో రోజు రోజుకైతే మార్కెట్లో పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. జాతీయ మార్కెట్లో పత్తి బేలు గింజలకు కాస్త డిమాండ్ ఉండడం వలన పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. సో దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. కొత్త వాళ్ళు పాత వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలామంది వ్యూవర్స్ అయితే చూసి అలా వదిలిపోతున్నారు కాబట్టి అలా చేయకూడదు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు సపోర్ట్గా ఉంటుంది, కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. Thank you. ఇక వివరాలు వెళ్ళిపోదాం. ముందుగా మనం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఏడు వందల రూపాయలు పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఎనిమిది వందలుగా ఉన్నది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో అయితే ఏడు వేల ఎనిమిది రూపాయలు ఉన్నది. పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఇరవై రూపాయలు ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఇరవై రూపాయలు ఉన్నది. ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఐదు వేల ఆరు వందలు ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందలు పలికింది. కేసముద్రం మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల తొమ్మిది వందలుగా పలికింది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి చూసుకుంటే ఏడు వేలగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల తొమ్మిది వందలు పలికింది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఆరు వేలగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఐదు వందలు పలికింది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని కనిష్ట ధర వచ్చి నాలుగు వేల ఐదు వందల పదహారు రూపాయలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలుగా పలికింది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు పెరుగుతూ వస్తున్నాయి, రైతులను గమనించుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.